ఆదాయం కోల్పోవట్లేదా? ఇప్పుడు ఇప్పుడు అర్థం కావటం లేదా? అంటే ముఖ్యమంత్రి పదవి ముఖ్యమా? అంటే ఈ ప్రజాధనం దుర్వినియోగం చేయటమే ముఖ్యమా? ఈ ప్రజాధనం ఏం చేస్తున్నారని చెప్పి అడిగే నాదుడు లేరని చెప్పి మీ ఇష్టానుసారం చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. పూలింగ్లో ముప్పై మూడేళ్ళ ఎకరాలు తీసుకున్నారు. ఒక్క ప్లాట్ అయినా సరే రైతులకి డెవలప్మెంట్ చేసి ఇచ్చారా? ఈలేదని చెప్పి ఏ పార్టీ నాయకుడైనా అడగలరా? అడగరు, వాళ్ళ పదవులు పోతాయని భయం. అలాగే ముప్పై మూడేళ్ళ ఎకరాల్లో ఈ డెవలప్మెంట్ చేసి ఇచ్చేది ఎప్పుడు? ఇప్పటికి ఒక పదకొండు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఎప్పుడు డెవలప్ చేస్తారు? ఇంకొక ఇరవై ఏళ్ళు పట్టిద్దా ఆ ప్లాట్లు ఇవ్వడానికి? ఆ ప్లాట్లు ఇచ్చే ప్రసక్తే లేదు. మళ్ళీ సెకండ్ పూలింగ్ తీసుకుంటేనే ఈ మళ్ళీ అమ్ముకొని అవి డెవలప్ చేస్తా ఉన్నారు. మరి సెకండ్ పూలింగ్ మళ్ళీ మూడో పూలింగ్ తీసుకున్న తర్వాత అమ్మి మళ్ళీ అలా డెవలప్ చేస్తారా? ఏదైనా సరే ముఖ్యమంత్రి గారు ఇన్ని రోజుల నుంచి రిలే నిరసన దీక్ష జరుగుతుంది కాబట్టి ఆయన ఇంటెలిజెన్సీ ద్వారా కానీ అనేక విధాలుగా వాళ్ళ దగ్గరికి వెళ్తాయి మీడియా మిత్రుల ద్వారాగా ఆయన స్పందించి వెంటనే ఓ నిర్ణయం తీసుకొని ఎల్పీ నెంబర్లు ఎక్కడ అడిగితే అక్కడ ఇవ్వాలి, రైతులకి న్యాయం చేయాలి, రైతు కూలీలకి న్యాయం చేయాలి. తీసుకుంటారా? అభివృద్ధికి మేము అడ్డు కాదు, ఫలానా ఊళ్ళు తీసుకుంటామని చెప్పండి. తీసుకోవట్లేదా? తీసుకోవట్లేదని చెప్పేసేయండి, ఎల్పీ నెంబర్లు ఇచ్చేసేయండి, డెవలప్ అయిద్ది. ఎందుకంటే ఎవరంతకు వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు, తొందరగా డెవలప్ అయిద్ది. ఈ ప్రాంతంలో పదకొండేళ్ళు అవుతుంది రాజధాని వచ్చి, కనీసం ఎకరం వంద కోట్లు అమ్మేది. ఈ పెరగనీయకుండా ఆపేసి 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 ఇబ్బందులు పెట్టుకుంటా రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. వంద ఎకరాలు ఉన్నోళ్ళు కూడా రూపాయి లేక ఎన్నో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకా రేట్లు వస్తే ఎప్పుడు అమ్ముకుందాం లేని. ఈ ప్రాంతంలో ఎకరం వంద కోట్లు అమ్మి విమానాలకి ఓనర్లు అవ్వాల్సిన రైతుల్ని చేతులు చాచించి డబ్బులు అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ సీఎం గారు. రైతులు కూడా ఆలోచించి అందరూ కూడా తిరుగుబాటు రావాలి. ఎందుకంటే ఈ విధంగా ఇదే విధంగా కొనసాగుతూ ఉంటే మరో శ్రీలంక, మరో నేపాల్ టైపులో రాజకీయ నాయకుల మీద ప్రజలు తిరుగుబాటు వచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అధికారులకి, నాయకులకి, అధికార పార్టీ నాయకులకి. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి రైతులకి. ఆ రైతుల ఇబ్బందులు చూసి మీరు మార్చుకొని ఒక నిర్ణయం తీసుకొని తొందరగా స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు తీసుకోదలిస్తే ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాల్సిందే. అది కూడా ఇప్పుడైతే ఇంకా రాను రాను ఉంటే వాళ్ళు ఐదు కోట్లైనా అడుగుతారు ఎకరానికి. పరిస్థితి అట్టుంది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా ఎప్పుడో డెవలప్ అవ్వాల్సిన ప్రాంతాన్ని మీ కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాల కోసం అణిచివేస్తా ఉన్నారు. అందుకని చెప్పి ఇప్పుడైనా సరే ఈ మొండి వైఖరి మానుకొని ఎలుగులోకి రండి, ఎలుగులోకి వచ్చి చేయండి. ఎందుకంటే పార్లమెంటు సమావేశాలు జరిగినాయి. మనకు రాష్ట్రం విడిపోయి ఎప్పుడు కనీసం పదమూడు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పదమూడులోనే విడిపోయింది. మీరు ఇక్కడ అధికారం వచ్చి కూడా దాదాపు పన్నెండవ సంవత్సరం మళ్ళా.